అధికారము కలిగి ఉన్నాను, అన్ని రాజ్యముల పైన రాజుల పైన అధికారము కలిగి ఉన్నాను, సర్వ భూమిని నేను పరిపాలన చేస్తూ ఉన్నాను. ప్రతి వ్యక్తి జీవితము నా కళ్ళ ముందు కనబడుతూ ఉంది. ప్రతి వ్యక్తిని, ప్రతి రాజును, ప్రతి రాజ్యమును నేను కొలత కొలుస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరి మీదికి తీర్పు తీర్చే దినము సమయము రాబోతుంది అని దేవుడు జవాబిచ్చిన తరువాత దేవుని యొక్క హృదయమును అర్థం చేసుకున్న హబక్కూకు ఆఖరుకు పలికిన మాట ఏంటో ఒకసారి చూద్దామా అండి. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము.
అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేకయుండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును.
సో ఇక్కడ మనకి ఏం కనబడుతుందంటే, ఫలింపకపోయినా, కాపు లేక ఉండినా, రాకపోయినా, లేకపోయినా యెహోవాయందు ఆనందించెదను. అంటే పంట వేశాడు, లేక చెట్లు అక్కడ నాటాడు, ఫలాలు లేవు, కాపు లేదు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కనుచూపు మేర ఆశ అనేది కోల్పోతున్న పరిస్థితి. అలాగే పంట చేతికి అందలేదు, ఎంప్టీ ఫీల్డ్స్, ఖాళీ పొలాలు కనబడుతూ ఉన్నాయి. శ్రమంతా వృధా అయిపోయింది. అరే, ఇంతకాలము నేను ఆ యొక్క భూమిని సాగు చేశానే, దున్నానే, గింజలు నాటానే, అయినా ఖాళీ పొలాలు, పంట చేతికి అందలేదే, ప్రయాస అంతా వృధా అయిపోయింది. మందలేవు, మందలు లేవు, పశువులు గొర్రెలు ఏవి శాలలో లేవు. అంటే ఆ శాల అంతా ఎలా ఉందంటే ఎంప్టీగా ఉంది, ఖాళీ పొలాలు కనబడుతూ ఉన్నాయి, ఖాళీ పశువుల శాలలు కనబడుతూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అంటే జీవనాధారం అంతా కోల్పోయిన పరిస్థితి. లేకపోయినా, లేకున్నా, అన్నీ పోయినా, ఏమి అయినా ఏమంటూ ఉన్నాడు? ఎవరిని బట్టి ఆనందిస్తానంటూ ఉన్నాడు? దేవుణ్ణి బట్టి, యెహోవా యందు నేను ఆనందిస్తాను. ఒక రకంగా చెప్పాలి అంటే ఏమీ లేని పరిస్థితుల్లో చెప్తున్న మాట ఏంటి అంటే, ఇవి ఉన్నా లేకపోయినా, అవున్నా లేకపోయినా, ఇవున్నా లేకపోయినా దేవుణ్ణి బట్టి ఆనందిస్తాను. మన జీవితాలలో మనము చెప్పవలసిన మాట ఏంటి అంటే, నాకు ఉద్యోగము ఉన్నా లేకపోయినా, ఆరోగ్యము ఉన్నా లేకపోయినా, ఆర్థికంగా నేను స్థిరంగా ఉన్నా లేకపోయినా, సొంత ఇల్లు ఉన్నా లేకపోయినా, కారున్నా లేకపోయినా, బ్యాంక్ బ్యాలెన్స్ కోటి రూపాయలు ఉన్నా లేక లక్షల రూపాయలు ఉన్నా లేకపోయినా, నా కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నా, నా అన్నవారు నన్ను విడిచిపెట్టినా, నా అన్నవారు నన్ను బాధ పెట్టినా, ఉద్యోగములో క్లిష్ట పరిస్థితులు నేను ఎదుర్కొంటూ ఉన్నా, నేను అనుకున్నది నాకు దొరికినా దొరకకపోయినా, నా ప్రార్థనకు జవాబు వచ్చినా రాకపోయినా, ఏమి ఉన్నా లేకున్నా, ఖాళీ చేతులతో నేను ఇలా ఉన్నా కూడా ఎవరిని బట్టి నేను ఆనందిస్తాను? దేవుణ్ణి బట్టి. అంటే నీ యొక్క ఆనందము దేన్ని బట్టి ఉండాలి? నీ చుట్టూ ఉన్న ఆశీర్వాదాల్ని బట్టి కాదు, నీ చుట్టూ ఉన్న వ్యక్తులను బట్టి కాదు, వ్యక్తులు నీకు చూపించే ప్రేమను బట్టి కాదు, దేన్ని బట్టి కాదు, కానీ దేవుణ్ణి బట్టి ఆనందించే వ్యక్తిగా ఉండాలి. ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో ప్రశ్నలతో వచ్చావా, బాధతో వచ్చావా, ఏమని స్తుతిస్తానయ్యా, ఏం చేశావు నా జీవితంలో, ఏ మేలు నేను పొందుకున్నాను, ఏమాత్రం సంతోషం లేదే, బిడ్డల్ని చూసినా, భార్యను చూసినా, భర్తను చూసినా, తల్లిదండ్రులు, అత్తమామలు, కుటుంబ పరిస్థితులు, ఉద్యోగం చూసినా, బిజినెస్ చూసినా, సంతానం లేదు, ఇంకా వివాహం లేదు, కాలేదు, ఉద్యోగం రాలేదు, ఇంకా మంచి ప్రమోషన్ లేదు, నాకు ప్రమోషన్ వచ్చినా హైపే శాలరీ లేదు, ఏమని స్తుతిస్తానయ్యా అన్న ప్రశ్న నీలో ఉన్నట్లయితే ప్రతి ప్రశ్నను తీసి పక్కన పెట్టే. దేవా, ఏమున్నా లేకపోయినా ఈ ఉదయకాల సమయంలో నిన్ను హృదయమారా నేను స్తుతించి ఆరాధించాలనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే నా ఆనందము ఎవరిలో? దేవునిలో. దేవుణ్ణి బట్టి ఆనందించే వ్యక్తిగా నీవు నేనున్నప్పుడు జరిగే విషయం ఏంటి అంటే, ఈ వచనాల తర్వాత ఉన్న మాట ఏంటి అంటే, ఆయన నా కాళ్ళను ఏ కాళ్ళ వలె చేస్తాడంట? లేడీ కాళ్ళ వలె చేస్తాడు. మనిషి ఎత్తైన కొండ శిఖరాలను ఎక్కలేడేమో కానీ ఒక లేడీ చాలా చాకచక్యంగా ఈజీగా పైకెక్కేస్తుందండి. ఎత్తైన స్థలాలు ఎక్కుతుంది, అలాగే పడిపోకుండా కూడా ఎక్కుతుంది. ఆయన నా కాళ్ళను ఎక్కడ పెడతాడంట? ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నిలువబెట్టే దేవుడు. నీ జీవితంలో ఏమి ఉన్నా లేకున్నా దేవుణ్ణి స్తుతించాలి అన్న తీర్మానము నీవు తీసుకున్నప్పుడు దేవుడు నీ జీవితంలో చేసే కార్యము ఎలా ఉంటుందంటే, నీ కాళ్ళను లేడి కాళ్ళ వలె చేసి ఎత్తైన స్థలముల మీద మనల్ని నిలువబెట్టే దేవుడు. After a valley you will have victory in your life. ఒక లోయ వంటి అనుభవము ద్వారా నీవు వెళ్ళిన తరువాత ఏమి ఉన్నా లేకపోయినా దేవుణ్ణి స్తుతించినప్పుడు గొప్ప విజయాన్ని నీకు ఇచ్చే దేవుడు. కానీ నీవు చేయవలసింది ఏంటి అంటే, ఈ పెయిన్ఫుల్ ప్రాసెస్లో you need to praise God. Pain ఉంది అని ప్రైజ్ని పక్కన పెట్టేస్తే నీ జీవితంలో అద్భుతాన్ని పొందుకోలేవు. You need to praise God in your pain.
క్లిష్ట పరిస్థితుల్లో, ఇబ్బందికర పరిస్థితులు, అంతా ఎంటీ, మొత్తం ఖాళీ అయిపోయిందండి. ఇల్లంతా ఖాళీ అయిపోయింది, బ్యాంక్ బ్యాలెన్స్ అంతా అయిపోయింది, ఏమీ లేవు, ఒట్టి చేతులతో ఉన్నాను. అయినా దేవుణ్ణి స్తుతిస్తాను. వాటిని బట్టి కాదు మన ఆనందము, నీకున్న వనరులను బట్టి కాదు, నీ చుట్టూ ఉన్న వ్యక్తులను బట్టి కాదు, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి కాదు, కానీ యెహోవా యందే నేను ఆనందిస్తాను. మూడు అంశాలు మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఒకటి, దేవునిని బట్టి ఆనందించాలి. దేవుని యందే నా ఆనందము, దేవుడే నా ఆధారము, దేవుడే నా బలము. అందుకనే హబక్కూకు చెప్తున్న ఈ మాటలు మనకు కనబడుతూ ఉన్నాయి. యెహోవా యందే నేను ఆనందిస్తాను. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేసే దేవుడు. ఎక్కడ నిలబెడతాడంట? ఎత్తైన స్థలముల మీద మనల్ని నిలబెట్టే దేవుడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా మనకి ఉండవలసిన శ్రేష్టమైన అంశము ఏంటి అంటే కీవర్డ్స్ ఆఫ్ this Habakkuk ఒకసారి చూద్దామా? 2వ అధ్యాయము 4వ వచనము.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు. అయితే నీతిమంతుడు విశ్వాసము మూలముగా
నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును.
బ్రతుకును.
నీతిమంతుడు ఎలా బ్రతుకుతాడంట? విశ్వాస మూలముగా బ్రతుకును. మనలో ఉండవలసింది ఏంటంటే విశ్వాసము. కీవర్స్ ఈ యొక్క హబక్కూకు గ్రంథముకు కీవర్స్ ఏంటి అంటే 2వ అధ్యాయము 4వ వచనం, నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. ఈ ఉదయకాల సమయంలో నీవు నేను తీసుకోవలసిన తీర్మానము ఏంటి అంటే, దేవా ఏమి ఉన్నా లేకున్నా నిన్ను స్తుతిస్తాను, కష్టాలలో నిన్ను స్తుతిస్తాను, నష్టాలలో నిన్ను స్తుతిస్తాను. మొదటిది ఏమి ఉన్నా లేకున్నా నిన్ను స్తుతిస్తాను. రెండవది కష్టాలలో నష్టాలలో నిన్ను స్తుతిస్తాను. మూడవది ఏంటి అంటే దావీదు యొక్క జీవితంలో అబీమెలెకు లేక ఆకీషు రాజు దగ్గర పిచ్చివాడిలా చేస్తాడు, ఎంగిలంతా కారిపోతా అలా చేస్తా. కానీ రాజు దగ్గర ఉన్న వాళ్ళు గుర్తుపట్టేస్తారు. అక్కడి నుంచి తరిమి వేయబడినప్పుడు వ్రాసిన కీర్తనలోని మొట్టమొదటి లైన్ ఏంటో చూద్దామా? 34వ కీర్తన మొదటి వచనము. 34వ కీర్తన మొదటి వచనము.
నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
ఓకే ఓకే అమ్మ. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఈ కీర్తన పైన వ్రాయబడిన మాట ఒకసారి చదువుతావమ్మా?
దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన.
తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన. ఒక రాజు దగ్గర నుంచి తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన. ఎక్కడున్నాడండి? అంతఃపురంలో ఉన్నాడా?
గుహలలో అరణ్యములో దాక్కుంటా తిరుగుతూ ఉన్నాడు. మంచి రాజవస్త్రాలు ధరించున్నాడా? మంచి ఫుడ్ ఉందా? ఫుల్ ప్రొటెక్షన్ ఉందా? ఏమీ లేదు. తరమబడుతున్నప్పుడు చెప్తున్న మాట ఏంటి అంటే, ఎల్లప్పుడూ యెహోవాయందు ఆనందిస్తాను. ఉదయకాల సమయంలో ఈ తీర్మానం తీసుకుందాం. ఈ 6 విషయాలు. ఒకటి, ఏమి ఉన్నా లేకున్నా దేవుణ్ణి స్తుతిస్తాను. రెండవది, కష్టాలలో నష్టాలలో దేవుణ్ణి స్తుతిస్తాను. పరిస్థితులు ఏవైనా, దేవా ఈ కష్టము నా జీవితంలో నీవు అనుమతించావు, I praise you Lord for this. నా లైఫ్లో when I gone through unexpected situations, ఒకటే చెప్పాను, దేవా ఈ పరిస్థితిలో నేను జయము పొందగలనని మీరు నన్ను నమ్మారు కాబట్టే నాకు ఈ సిచ్యువేషన్ అనుమతించారు. ఈ క్లిష్ట పరిస్థితిలో కూడా I want to praise you. హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతించానండి. And God will change situations in our life. పరిస్థితి ఏదైనా నిన్ను నమ్మినప్పుడే దేవుడు నీ జీవితంలో కొన్ని భీకరమైన పోరాటాలు, భీకరమైన యుద్ధాలు అనుమతిస్తారు. అనుమతించినప్పుడు వాటిని చూసి భయపడద్దు, వాటిని చూసి కృంగిపోవద్దు. దేవా ఈ పరిస్థితి నాకు అనుమతించారా, I praise you. ఎందుకంటే నేను ఈ పరిస్థితుల్లో మీ కొరకు నిలబడతానని మీరు నన్ను నమ్మారు కాబట్టే ఇలాంటి పరిస్థితి ఎవరికి మీరు అనుమతించలేదు, నాకే అనుమతించారు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాను అని దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాము. ఏమి ఉన్నా లేకున్నా స్తుతిస్తాను, నష్టాలలో కష్టాలలో స్తుతిస్తాను. మూడవది దావీదు చెప్పిన మాట, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తాను. ఎల్లప్పుడూ అంటే అన్ని కాలాలలో, అన్ని సమయాలలో, అన్ని పరిస్థితుల్లో ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. ఇంకొకటి హబక్కూకు మనకు నేర్పించే పాఠం ఏంటి అంటే, దేవునిలో ఆనందిస్తాను, దేవుడే నా బలము, దేవుడే నా ఆశ్రయము. దేవుడి యొక్క కొద్ది మాటలను మన యొక్క వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరం ఒకసారి కళ్ళు మూసుకుందామండి. ఒక చెయ్యి మీ గుండెల మీద పెట్టండి, మరొక చెయ్యి పైకెత్తి ఈ మాటలు నా తర్వాత చెప్తారా? ఏమి ఉన్నా లేకున్నా స్తుతిస్తాను, కష్టాలలో నష్టాలలో స్తుతిస్తాను, ఎల్లప్పుడూ స్తుతిస్తాను. దేవుడే నా బలము, దేవుడే నా ఆనందము, దేవుడే నా ఆధారము. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద నన్ను ఎక్కించును. ఆమేన్. దేవుడి యొక్క మాటలను మన యొక్క వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం లేచి నిలబడదామా?
అన్ని నామముల కన్నా పైనామము యేసు నామము అని పాడుచు దేవుని యొక్క నామాన్ని ఘనపరుద్దాము. పాపముల నుండి విడిపించే నామము, నరకాగ్ని నుండి మనల్ని రక్షించే నామము. పాట సంఖ్య 124, అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. పరిస్థితులు ఎలా ఉన్నా దేవుని స్తుతిస్తాను అన్న తీర్మానం తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఈ ఉదయకాల సమయంలో చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించి ఆరాధిద్దాము. క్వైర్ వారు కోరస్కి యాక్షన్ కూడా చేస్తారు, మీరు కూడా వాళ్ళతో పాటు జాయిన్ అవ్వచ్చు. చప్పట్లు కొడదామా దేవుడిచ్చిన చేతులతో? అన్ని
నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము.
అందరం చేద్దామా?
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్.
అందరం చేతులెత్తి చెప్దామా?
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును యేసుని నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును యేసుని నామము.
అందరం చెప్దామా?
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్.
అన్ని
నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము.
మరి ఒక పాటను పాడి దేవుని యొక్క నామాన్ని మహిమపరుద్దాము. ఏసే నా పరిహారి, ప్రియ ఏసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. పాట సంఖ్య 238.
యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలను, ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలను, ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. ఎన్ని నష్టాలు వాటిల్లినా ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి. నన్ను సాతాను వెంబడించినా, నన్ను శత్రువు ఎదిరించినా, నన్ను సాతాను వెంబడించినా, నన్ను శత్రువు ఎదిరించినా, పలు నిందలు నన్ను చుట్టినా, ప్రియ ప్రభువే నా పరిహారి. పలు నిందలు నన్ను చుట్టినా, ప్రియ ప్రభువే నా పరిహారి. యేసే నా పరిహారి, ప్రియ యేసే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ ప్రభువే నా పరిహారి.
కొన్ని నిమిషాలు అందరూ కళ్ళు మూసి కొని ఉదయకాల సమయంలో దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడి ఉండగా మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలించుకుందామా? హృదయము నిండా కష్టముతో దేవుని సన్నిధికి వచ్చావా? ఇష్టము లేకుండా వచ్చావా? బాధతో వచ్చావా? భారముతో వచ్చావా? దుఃఖముతో వచ్చావా? దేవునికి చెప్తావా, యేసయ్యా నా ప్రతి పరిస్థితిని మీరు మార్చగలరు కనుక పరిస్థితుల వైపు చూస్తూ కృంగిపోక, నీరసిల్లక, దుఃఖపడక మీ వైపే చూస్తూ మీలో ఆనందించే వ్యక్తిగా నేను ఉండాలనుకుంటున్నానయ్యా. అవునయ్యా, నా జీవితంలో ఏమి ఉన్నా లేకున్నా యేసయ్యా మీ అందే నేను ఆనందించాలనుకుంటున్నాను. కష్టాలలో మిమ్మల్ని స్తుతిస్తానయ్యా, నష్టాలలో కూడా మిమ్మల్ని స్తుతించే వ్యక్తిగా ఉండాలనుకుంటున్నాను. అట్టి ఆధ్యాత్మిక స్థితిని మీరు నాకు అనుగ్రహించండి అయ్యా. స్పిరిచువల్గా డే బై డే నేను గ్రో అవ్వడానికి సహాయం చేయండి అయ్యా. ఉన్న స్థితిలో ఉండడం కాదు కానీ మరింతగా నేను ఎదగాలయ్యా. ఆధ్యాత్మిక వెలిగింపు కలిగి నేను ముందుకు వెళ్ళాలయ్యా. నా మనోనేత్రాలు తెరవండి నాయనా. నా చుట్టూ ఉన్న వాటిని చూస్తూ నేను సంతోషించక, నా చుట్టూ ఉన్న బ్లెస్సింగ్స్ వైపు నా దృష్టిని ఉంచి వాటిని బట్టి నేను ఆనందించక మీ యందు ఆనందించే వ్యక్తిగా నన్ను చెయ్యండి అయ్యా. అవునయ్యా, చుట్టూ ఉన్న పరిస్థితులు మమ్మల్ని కృంగతీస్తాయి. మేము ఎవరి మీద అయితే ఆశ పెట్టుకున్నామో, ఏ పరిస్థితులైతే మేము ఉండాలని కోరుకుంటూ ఉన్నామో అవి మా జీవితంలో జరగనప్పుడు ఎంతగానో కృంగిపోతామయ్యా. కానీ ఎప్పుడైతే మేము మీ అందే మా నిరీక్షణ ఉంచుతామో, మిమ్మల్ని బట్టే మేము ఆనందిస్తామో, ఆనాడు నాయన తండ్రి నిజమైన సంతోషాన్ని మా జీవితాల్లో మేము కలిగి ఉంటామయ్యా. అట్టి ఆనందము మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నాను. మిమ్మల్ని బట్టే మేము ఆనందించాలయ్యా. మా ఫోకస్ మా బ్లెస్సింగ్స్ మీద కాదు కానీ, మా చుట్టూ ఉన్న పరిస్థితుల మీద కాదు కానీ, మిమ్మల్ని బట్టి ఆనందించే వ్యక్తులుగా మమ్మల్ని చెయ్యండి అయ్యా. మా జీవితాల్లో మాకు ఇంకా ఏమీ అక్కర్లేదయ్యా. మమ్మల్ని ప్రాణం పెట్టునంతగా ప్రేమించిన యేసయ్యా మీరు మాకు ఉండగా ఇంకా మేము దేని వైపు చూడకుండా నాయన మిమ్మల్ని బట్టి మేము ఆనందిస్తూ మీ చెయ్యి పట్టుకొని మా పరుగును మేము తుదముట్టించినట్లు మాకు సహాయం చేయండి అయ్యా. ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించే వ్యక్తులుగా మమ్మల్ని చేయండి అయ్యా. అన్ని కాలాలలో, అన్ని పరిస్థితులలో ఎల్లవేళలా మిమ్మల్ని స్తుతించే వ్యక్తులుగా నిత్యము మా నోట మీ స్తుతి ఉండునట్లు మీరు చెయ్యమని వేడుకుంటున్నానయ్యా. సహాయం చేయండి. అవునయ్యా, స్తుతి మా స్థితిని మారుస్తుంది అన్న విధంగా నాయన మేము మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగా మా కాళ్ళను లేడి కాళ్ళ వలె మీరు చేయబోతున్నందుకు మీకు వందనాలు. మేము ఎక్కలేనంత ఎత్తైన శిఖరాల మీదకు మీరు మమ్మల్ని ఎక్కించబోతున్నందుకు మీకు వందనాలు. మా అడుగులను స్థిరపరచబోతున్నందుకు వందనాలు. నూతన కార్యాలు, మేము ఊహించని కార్యాలు, బలమైన కార్యాలు, శూర కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మీ ప్రియుల జీవితాల్లో మీరు జరిగించబోతున్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా.
మీరే మా బలము, మీరే మా ఆనందము, మీరే మా ఆధారమయ్యా. ఆ విధంగా మేము ముందుకు వెళ్ళునట్లు యేసయ్యా మాకు సహాయం చేయండి, మాకు సహాయం చేయండి. దేవునితో చెప్దామా? దేవునితో చెప్దామా? నేనెల్లప్పుడూ
యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. కన్నీరే పాదములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, కన్నీరే పాదములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ప్రార్థన. ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన తండ్రి, దయగలిగిన గొప్ప దేవ, అవునయ్యా, ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించే వారిగా మమ్మల్ని మీరు చేయమని వేడుకుంటున్నాను. మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగా మా జీవితాల్లో బలమైన కార్యాలు మీరు చేయబోతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. అసాధ్యములను సుసాధ్యము చేయబోతున్నందుకు మీకు వందనాలు నాయన తండ్రి. మిమ్మల్ని పట్టుకొని, మిమ్మల్ని ఆశ్రయముగా చేసుకొని, దేవా మిమ్మల్ని ఆధారంగా చేసుకొని మా జీవిత పరుగును మేము తుదముట్టించినట్లు నాకును మాకును మీరు సహాయం చేయమని వేడుకుంటూ మరి ఒకసారి వాక్యము కొరకు మా హృదయములను సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి అందరు కూర్చోనండి. ఈ సమయంలో సండే స్కూల్ పిల్లలు సండే స్కూల్కి వెళ్తారు.
ప్రైజ్ లార్డ్. ప్రియులారా, దయచేసి అనౌన్స్మెంట్స్ గమనించండి.